Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు GS property. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ హైవే వచ్చేసి మనకు స్టేట్ హైవే అండి. మనకు జహీరాబాద్ టు బీదర్ హైవే. ఈ హైవే నుంచి ఓన్లీ మనకు 2 కిలోమీటర్స్ వెళ్తూ ఉంటే ఈరోజు ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్లో ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ. చాలా తక్కువ ధరలోనే ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. ఇది ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో ఇలా 33 ఫీట్ మ్యాప్ రోడ్ ఉంటుంది. ముందు ఒక పెద్ద ఫామ్ హౌస్ ఉందండి. మనకు ఫామ్ హౌస్కి ఆనుకొని మనకు ఈరోజు భూమి అమ్మడానికి వచ్చింది. మంచి ప్రాపర్టీ చూడండి. ఇలా పక్కకంతా షెడ్లు ఉన్నాయి. ఇక్కడ ఫామ్ ఉంది ఒకటి. ఈ ఫామ్ హౌస్ ముందుకెళ్తే గేట్ ఉంటుంది. గేట్కి పక్కకే ఈ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది. సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. near by నీమ్స్ ఇక్కడ నుంచి ఓన్లీ మనకు 1 కిలోమీటర్లోనే National Investment and Manufacturing Zone రాబోతుంది. కంపెనీస్ పడుతున్నాయండి మనకు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్లోనే మనకు డెవలప్మెంట్ రాబోతుంది. ఇది ఫామ్ హౌస్ ఉంది, మీరు చూస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళు డెవలప్ చేస్తున్నారు.
దీని కాస్ట్ వచ్చేసి 45 lakhs per acre చెప్పడం జరుగుతుంది. ఇది ఓనర్ చెప్పిన రేట్ అండి, మనకు నెగోషియబుల్ ఉంటుంది. Pure red soil property. Interest ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ హైదరాబాద్ నుంచి మనకు ఇది.
అర్జెంట్ సేల్లో ఉంది. ఇది హైదరాబాద్ నుంచి చూసుకుంటే మనకు 100 కిలోమీటర్స్ అవుతుంది. NH 65 Mumbai highway నుంచి ఓన్లీ 15 కిలోమీటర్స్లో ఉంది. 15 కిలోమీటర్ అవుతుందండి మనకి ఇది. బీదర్ స్టేట్ హైవే నుంచి ఓన్లీ 2 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి.